Hello all, welcome to our channel. అందరికీ నమస్కారం. బాగా రోజులైంది కదా మన ఆటోలో డైలీ వ్లాగ్స్ చేయక. నార్మల్గా అవి మన ఎలక్ట్రికల్ ఆటో వీటి గురించి చెప్తా ఉన్నాం కానీ మన డైలీ ఇన్కమ్ది తీస్తలేం కదా. అయితే చాలా రోజుల నుంచి గ్యాప్ వచ్చిన తర్వాత ఇప్పుడు మన డీజిల్ ఆటో సిటీలో నడవకపోవడం వల్ల మనం ఇటు లోకల్ లోకల్ నడుపుకుంటున్నాం కదా. లోకల్ లోకల్ నడుపుకునేది ఎంత చేస్తున్నాం అనేది డైలీ అప్డేట్ చేస్తున్నా కానీ ఈ రెండు మూడు ఒక నాలుగైదు రోజుల నుంచి కరెక్ట్ పెట్టాలని వీడియో మన ఎలక్ట్రిక్ ఆటోల గురించి అవిల గురించి చెప్పిన. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పూర్తిగా ఇప్పుడు వాళ్ళు కొత్త వాళ్ళు అయితే చూస్తున్నారో ఎలక్ట్రిక్ ఆటోల గురించి, మాంట్రా ఎలక్ట్రిక్, బజాజ్ ఎలక్ట్రిక్, ఈ సిఎన్జి ఆటోల గురించి మొత్తం ఒక సపరేట్ వీడియోలు చేసిన, అవి టోటల్గా చూడండి. అయితే ఇలా మొత్తం నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు నడుపుదాం. ఈరోజు ఈరోజు సండే కదా, బుకింగ్లు బాగుపడతాయి. ఆల్రెడీ ఒక బుకింగ్ తీసుకుని వచ్చిన నేను మేడ్చల్ నుంచి ఇక్కడ బోరాపేట దగ్గర ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ఉంటుంది కదా, అక్కడ క్రీక్ ప్లానెట్ స్కూల్ దగ్గర తీసుకుని వచ్చిన. డ్రాప్ కంప్లీట్ అయిపోయింది. డీజిల్ నైట్ ఒక త్రీ హండ్రెడ్ కొట్టించిన, దగ్గర దగ్గర ఫుల్ ట్యాంక్ దగ్గర ఉంది డీజిల్. నెక్స్ట్ మనకు ఓలా ర్యాపిడోలో జీరో, ఇంకా ర్యాపిడో స్టార్ట్ కాలేదు. ఓలాలో వచ్చి మనకు ఒక రైడ్ అయింది. సిగ్నల్ లేదు, తిరుగుతుంది. ఓలాలో ఒకటి త్రీ లెవెన్ రూపీస్ది త్రీ లెవెన్ రూపీస్ది రైడ్ అయిపోయింది మనకు. ఒక డ్రాప్ అయితే కొట్టిన మూడు వందల పదకొండు రూపాయలు వచ్చింది. టైం వచ్చేసి తొమ్మిది తొమ్మిది ముప్పై ఆరు అవుతుంది టైము. తొమ్మిది ముప్పై ఆరు అంటే మనం సాయంత్రము ఆరు గంటల వరకు కొడదాం. మనము ఈరోజు ఏమవుతుందంటే ఈ అందరు జామ్ ఈ జామ్ కారణంగా మళ్ళీ పోలీసులు పట్టుకుంటే కారణంగా మళ్ళీ డీజిల్ బండ్లని మనం నాలుగైదు గంటలకి ఇంటికి వెళ్ళిపోతున్నాం. మేడ్చల్కి నేను ఇబ్బంది అవుతుంది అట్లా. అయితే ఈరోజు మళ్ళీ అక్కడ మేడ్చల్కు పెట్టుకొని బుకింగ్ పడుతుందని కూర్చుంటే సుచిత్ర దగ్గర బుకింగ్ పడతానికి ఎనిమిది ఏడు ఎనిమిది అవుతుంది. అట్లా చేయకుండా ఈరోజు ఏం చేద్దామంటే సాయంత్రం వరకు నడిపించి ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఆరు గంటల వరకు అక్కడిక్కడ దింపుకొని మొత్తం ఎక్కడ పడితే బుకింగ్ అక్కడ పోయి తర్వాత ఆరు గంటల నుంచి మేడ్చల్ సుచిత్ర లోకల్ లోకల్ దింపుకుంటే మేడ్చల్ పడితే మేడ్చల్ వెళ్ళిపోదాం. పది పది కిలోమీటర్లు అయ్యి ఐదు ఐదు కిలోమీటర్లు పడితే అక్కడక్కడ దింపేద్దాం. సాయంత్రం వరకు చూడండి, కంటిన్యూగా చూడండి వీడియో మొత్తం ఎర్నింగ్ మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటా. మొత్తం ఇట్లనే ప్రతి బుకింగ్ అప్డేట్ చేస్తూ ఉంటా. లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే అది బోరంపేట దగ్గర డ్రాప్ అయిపోగానే అక్కడ నుంచి బుకింగ్లు పడతలే చాలాసేపు. మనది తొమ్మిదిన్నరకి డ్రాప్ అయిపోతే ఫస్ట్ డ్రాప్ మేడ్చల్ నుంచి వచ్చిన డ్రాప్ అయిపోతే మనము ఇక్కడ అంటే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసిన, పది దాకా వెయిట్ చేసిన బుకింగ్లు వాళ్ళే బుకింగ్లు బోరంపేట కూడా పడకపోతే డైరెక్ట్ ప్రగతినగర్కి వచ్చేసిన. మెల్లమెల్ల మెల్లమెల్ల ప్రగతినగర్కు పది గంట పది గంటల వరకు వచ్చిన. వస్తే ప్రగతినగర్ కూడా వాళ్ళు లేవు. ప్రగతినగర్ అక్కడ పదిన్నరకు పడింది బుకింగ్. పది నలభై పది ముప్పై నిమిషాలకు పడ్డది. ఇప్పుడు వచ్చేసి పదకొండు తొమ్మిది నిమిషాలు అవుతుంది. ఒక డ్రాప్ దించేసిన. అదేమో ఓలాలో ఫస్ట్ డ్రాప్ త్రీ లెవెన్ దించిన కదా, ఇది ర్యాపిడోలో three one thirty nine one forty rupees ఇది. ఇప్పటికీ మనకు రెండు బుకింగ్లకు కలిపి కంప్లీట్గా మనకి ఎంత అయిందంటే ఇదో వన్ ఫార్టీ, అదో త్రీ టెన్, ఫోర్ ఫిఫ్టీ అయింది. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. నార్మల్ టైంలో మనం హైటెక్ సిటీలో మొత్తం తిరిగినప్పుడు అయితే ఈ టైం వరకు ఆరు ఏడు వందలు చేస్తుండే, ఇప్పుడు అయితే లేవు. మళ్ళీ ఈరోజు ముందే సండే ఫుల్ బుకింగ్లు పడతాయి, దూరం దూరం పడతాయి, అయినా కానీ పడతలేవు. ఆటోలన్నీ సిటీల నుంచి ఇక్కడ సైడ్ లాస్ట్ ఎండింగ్లో వచ్చేసినాయి. ఆ లోపలికి పోవద్దని ఇక్కడ ఉన్న దందాలు అన్నీ పోయినాయి. ఫుల్ ఆటోలు అయిపోయినాయి. ఎక్కడ చూసినా ఆటోలే ఉన్నాయి, ఎక్కడ చూసినా ఆటోలే ఉన్నాయి. ఏం చేయలేకపోతున్నాం. అందరు కూడా దానికి వచ్చారు, అందరు సంపాదించుకోవడానికి వచ్చారు. ఎవరిని ఏమంటారు కదా, ఎవరిని మళ్ళీ మనం ఏమంటాం అందరినీ, మన లెక్కనే వాళ్ళు కూడా నడుపుకోవడానికి వచ్చారు కాబట్టి ఇంకా మనం కూడా ఎవరిని ఏమంటారు. ఇక పటాన్చెరు ఒక బుకింగ్ వచ్చింది, పటాన్చెరు ఎక్కిన, ఇది పటాన్చెరు వచ్చింది బుకింగ్, చూద్దాం. ఇక్కడ ఉందంటే ఓకే, మన బ్యాక్ మనం ఇట్లా మెయిన్ రోడ్కి వెళ్ళి వచ్చినాం కదా, ఇట్లా ఇంకా లోపలికి పోవాలా. లోపలికి పోయి ఆ రోడ్డు మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న రోడ్లో కాకుండా ఇంకో రోడ్లో ఈ డ్రాప్ ఎంత దించేసినాక ఎంత ఎంత చూసి మీకు అప్డేట్ చేస్తా, చూస్తూనే ఉండండి. పటాన్చెరు బాగా దూరం వచ్చింది కాబట్టి ఒక టూ నైంటీ త్రీ హండ్రెడ్ ఏమో వచ్చింది అనుకుంటా, దించేసినాక పో చెప్తాను మీకు. అయితే టైం వచ్చేసి రెండు ఇరవై తొమ్మిది అవుతుంది. చూడండి టైం చూడండి, ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కదా. ఆల్రెడీ ఒకటిన్నరకి లంచ్ చేసేసిన, బుకింగ్ని మధ్యలో ఆపేసి ఇప్పటివరకు ఎన్ని అయినాయో మీకు అప్డేట్ చేస్తా చూడండి. మన మనలో ఒక సబ్స్క్రైబర్ వేసామని చూస్తున్న అందరికీ ఎన్ని అవుతున్నాయి అన్నీ చెప్తానన్నా కదా. ఇప్పుడే ఒక బుకింగు ఎక్కడ మన బీరంగూడ పడ రామచంద్రపురం బీరంగూడ నుంచి ఇక్కడ మన దీని ఏమంటారు నిజాంపేటలో దీన్ని ఏదో లేఅవుట్ అంటారు, అంత ఐడియా లేదు. నిజాంపేట ప్రస్తుతం నిజాంపేటలో ఉన్న బండర్ లేఅవుట్లో ఉన్నా. ఓకే, ఇప్పుడు చూడండి ఓలా ర్యాపిడోలో మనకి ఫోర్ ఫార్టీ వన్ అయింది. ర్యాపిడోలో ఫోర్ ఫార్టీ వన్ ర్యాపిడోలో అంటే ఇంకొక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చారు ఇంతకు ముందుకు. ఎక్కడెక్కడ హైటెక్ సిటీ ఎక్కడెక్కడ వస్తున్నాయి. ఫోర్ ఫార్టీ వన్ అది ఫోర్ ఫార్టీ అనుకోండి, ఫోర్ ఫార్టీ అంటే ఒక ఫిఫ్టీ, అదొక ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. ఫైవ్ హండ్రెడ్ మనకు ర్యాపిడోలో అయినాయి. ఫైవ్ హండ్రెడ్ ర్యాపిడోలో అయితే ఓలాలో ఇది వన్ ఎయిటీ ఎయిట్ అయితే టూ హండ్రెడ్ ఇచ్చారు మనకి. ఇది three eleven, five hundred two hundred seven hundred seven hundred three hundred thousand rupees. దీంతో మనకు మొత్తం వెయ్యి రూపాయలు అయింది. టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. మనం సాయంత్రం వరకు కొడదాం, ఇంకొక నాలుగైదు వందలనే కొడతానికి ట్రై చేద్దాం. మినిమం ఒక వెయ్యి రూపాయలు మిలగాలి కదా. మళ్ళీ ఇంకోటి కరెక్ట్ గుర్తుపెట్టుకోండి, వీడియో చూస్తున్న ఆటో డ్రైవర్ ఇట్లా కరెక్ట్ గుర్తుపెట్టుకోండి, నేను మొత్తం అవుటర్ రింగ్ రోడ్ సైడ్ ఏరియాలో ఉన్నా, మెయిన్ హైవేలకి ఎక్కుతలేను నేను. మన ఇంతకుముందుకు ఈ ఒక్క డ్రాప్కు బీరంగూడకి ఒక్క డ్రాప్కు మాత్రమే నేను ఏది మన కూకట్పల్లి హైవే వాడినా, కూకట్పల్లి ఏది ఇక్కడ నుంచి రామ లింగంపల్లి దాకా హైవే వాడినా. ఈ టైంలో ఆదివారం పట్టుకోరని పోయినా, లేకపోతే ఆ రూట్లోకి పోయటం కూడా కాదు. మండే ట్యూస్డే టైం అయితే ఫుల్ జామ్ ఉంటుంది కాబట్టి అక్కడ పోను కాబట్టి ఇక్కడ ఎక్కిన. టూ థర్టీ అవుతుంది.
సాయంత్రం వరకు మొత్తం అప్డేట్ చేస్తా, ఎంతవరకు అయితే చూద్దాం. మినిమం కొడతానికి ట్రై చేద్దాం మనం, చూస్తూనే ఉండండి. ఇక్కడ దాకా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా వచ్చిన మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్ కౌంట్ పెరగాలన్నా మీరు చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఉండండి. మన ఒక ఐదు వీడియోలకు మాత్రం మామూలు సబ్స్క్రైబర్లు రాలేదు, ఐదు వందల సబ్స్క్రైబర్లు వచ్చారు, మామూలు విషయం కాదు కదా. ఇట్లనే మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ పూర్తి ఎండ్ వరకు వీడియో చూడండి. వీడియో ఎండ్ చేస్తలేడు, మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. అయితే టైం వచ్చేసి మనకు ఐదు నలభై మూడు అవుతుంది టైము. కంటిన్యూగా మూడు డ్రాపులు కొట్టిన టైం చూడండి, ఫైవ్ ఫార్టీ త్రీ అవుతుంది టైం మనకు వచ్చేసి. మా ఎన్నైనా చూపిస్తా. మధ్యాహ్నము వన్ థర్టీకి తినడానికి ఆపిన, తినడానికి ఆపిన తర్వాత ఓలాలో చెక్ చేయండి ఫస్ట్. ఓలాలో టూ బుకింగ్స్ కొట్టిన, ఇది ఫస్ట్ మీకు చూపించే ఉంటాను నాకు తెలిసి. వన్ ఎయిటీ ఎయిట్ ఒకటి, త్రీ లెవెన్ ఒకటి. వన్ ఎయిటీ ఎయిట్ దానికి టూ హండ్రెడ్ ఇచ్చారు, త్రీ లెవెన్ త్రీ లెవెన్ వచ్చింది. ఇది మొత్తం కలిపి ఫైవ్ లెవెన్ ఫైవ్ టెన్ అయింది అనుకోండి. ఇది ఫైవ్ టెన్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఓలాలో ర్యాపిడోలో ఓలాలో మీకు ఫైవ్ లెవెన్ అయింది కదా, ఫైవ్ టెన్. ర్యాప్ ఈరోజు ఊబర్లో కొట్టలే మొత్తానికే. ఇది ర్యాపిడోలో వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అంటే ఒక fifty rupees extra, fifty thirty eighty rupees extra. అంటే ఒక డ్రాప్లో టూ ట్వంటీ పడితే టూ ఫిఫ్టీ ఇచ్చారు, అదే థర్టీ రూపీస్ ఎక్స్ట్రా. ఇంకో డ్రాప్లో త్రీ టెన్ పడితే త్రీ త్రీ పడితే త్రీ హండ్రెడ్ పడితే త్రీ ఫిఫ్టీ ఇచ్చారు, అది ఎక్స్ట్రా ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా కదా. అది ఫైవ్, ఇది సెవెన్, ట్వెల్వ్ ట్వెల్వ్ ఎయిట్, అది ఫైవ్ ఫైవ్ హండ్రెడ్, ఇది ఎయిట్ హండ్రెడ్. ఓలాలో ఫైవ్ హండ్రెడ్, ర్యాపిడోలో eight hundred, five five eight thirteen hundred, thirteen hundred plus ఇది ఎయిటీ ఎయిటీ అది టెన్ నైంటీ ఫోర్టీన్, ఇంచుమించు ఒక పది రూపాయలు తక్కువ ఫోర్టీన్ హండ్రెడ్ అయింది ఇప్పటికి మనకి. ఇందులో మనకు పంచర్ అయింది కాబట్టి ప్రొద్దున పంచర్ అయింది, మొత్తం లాస్ట్ చెప్తాను మీకు మొత్తం ఎన్ని తీసాలి అనేది. ఇంకొక రెండు బుకింగ్లు కొడతా, ఫైవ్ ఫార్టీ ఫోర్ అవుతుంది, సాయంత్రం దాకా మొత్తం అప్డేట్ చేస్తా. ఇంకో రెండు బుకింగ్లు కొట్టి ఇంటికి వెళ్ళే టైంలో మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటాను మీకు. చూడండి, మన సబ్స్క్రైబర్లకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబర్లకు నేను చెప్పేది ఏంటంటే, మీకు ఒక ఆటో డ్రైవర్ ఎంత చేస్తాడో మొత్తం చెప్తా అని చెప్పి, అందుకే బుకింగ్ టు బుకింగ్ నేను అప్లోడ్ చేస్తా ఉన్నా, ఆపుకుంటే అయినా సరే అప్లోడ్ చేస్తా ఉన్నా. మీరు చూడండి, చూసిన సబ్స్క్రైబర్ కంపల్సరీ చేసుకోండి. చిన్న చిన్న బుకింగ్లు వస్తున్నాయి, లాస్ట్ వరకు అప్డేట్ చేస్తూ ఉంటా, చూస్తూ ఉండండి. చూసిన మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి.